Bigg boss ఇచ్చే టాస్కుల్లో జిమ్మిక్కులు చాలానే ఉంటాయి. చిన్న మిస్టేక్ తో టాస్క్ నుంచి తప్పుకునే పరిస్థితి వస్తుంది. త్రిభుజాకారం, దీర్ఘ చతురస్రాకారాలతో హౌస్ లో మేట్స్ కి టాస్క్ ఇచ్చినప్పుడు వాటి షేప్ సరిగ్గా ఉంచాల్సిన బాధ్యత bigg boss the. వాళ్ళు చేసిన మిస్టేక్స్ వల్ల గందరగోళ పరిస్థితి రాగా వాటిని కవర్ చేయడానికి నాగార్జున కింద మీద పడ్డారు నేటి ఎపిసోడ్ లో. శనివారం నాటి ఎపిసోడ్ లో Nagarjuna India number one bachelor నేనే అన్నట్టు అరవై ఐదేళ్ల వయసులో అదిరిపోయే స్టెప్పులు వేశారు. ముందుగా ఆడియన్స్ తో మాట్లాడారు. ఆ తర్వాత కంటెస్టెంట్స్ ప్రతి వీక్ లో ఒక స్పాన్సర్ టాస్క్ ఆడారు. ఉబర్ బైక్ కాన్సెప్ట్ లో భాగంగా bigg boss హౌస్ నుంచి బయటికి రాగానే మొదటిగా ఎక్కడికి వెళతారు, ఎందుకు వెళతారో చెప్పాలని టాస్క్ ఇచ్చారు. ఇక వీకెండ్ లో నాగార్జున వస్తున్నారని డిమాన్ పవన్ పావురాలతో మ్యాజిక్ చేసేవాడిలా డ్రెస్ చేసుకున్నాడని ఆట పట్టించాడు ఇమాన్యుయల్. అద్భుతమైన మాయాజాలం, మాంత్రికుడు డిమాన్ పవన్ చే షర్ట్ లో నుంచి పావురాలు తీయుట, ఇలాంటి అబ్బురపరిచే అద్భుతమైన కార్యక్రమాలు మన డిమాన్ పవన్ చే అంటూ ఆట పట్టించాడు ఇమ్ము. వేరే వాళ్ళైతే సీరియస్ అయిపోయే వాళ్లేమో కానీ డెమాన్ మాత్రం నవ్వుతూ ఎంజాయ్ చేశాడు. హోస్ట్ నాగార్జున కూడా చూసి నవ్వుకున్నారు. ఆ తర్వాత ఇంటి సభ్యులంతా రాత్రిపూట బయట కూర్చుని ఒకరి గురించి ఒకరు చెప్పుకుని ఎమోషనల్ అయ్యారు. ఆ ఎమోషనల్ సీన్ అయిపోయిన తర్వాత హౌస్ లో వాళ్లు రెడీ, ఇక్కడ నేను సీసాలతో రెడీ, వెళ్లి మాట్లాడేద్దాం అని ఇంటి సభ్యులతో ఆటాడించారు నాగార్జున. ముందుగా డెమాన్ పవన్ ని లేపి ఎవరు ఎక్కిరించినా ఏమన్నా నీ కాస్ట్యూమ్స్ అదిరిపోయాయి అని ఇండైరెక్ట్ గా ఇమాన్యుయల్ కి పంచివేశారు. ఏంటి ఇప్పుడు పావురాలు తీస్తావా పాములు తీస్తావా అంటూ ఆట పట్టించి తెగ నవ్వించారు నాగ్. డెమాన్ తో పాటు హౌస్ లో వాళ్ళంతా పగలబడి నవ్వారు. పావురాలు పావులు కాదయ్యా, నువ్వు టికెట్ టు ఫినాలే తీస్తావనుకున్నాను, బట్ బాగా ట్రై చేశావు, అందరూ బాగా కష్టపడ్డారు. ఇంతకీ టికెట్ టు ఫినాలే ఎవరికొచ్చింది అని అన్నారు నాగార్జున. నాకే సార్ అంటూ నవ్వుతూ లేచాడు కళ్యాణ్. కంగ్రాట్స్ కళ్యాణ్, నువ్వు దానికి అర్హుడివి అంటూ సెల్యూట్ చేసి వీర జవాన్ కి ఓ రేంజ్ లో ఎలివేషన్స్ ఇచ్చారు కింగ్. ఆ తర్వాత వాయింపు స్టార్ట్ అయింది. ఇమాన్యుయల్ ని లేపి నువ్వు మీ మమ్మీని ఎందుకు ఎంచుకున్నావు అంటే ఆడినా గెలిచినా పర్లేదనే కదా అని అన్నారు. అవును సార్ అని ఒప్పుకున్నాడు ఇమ్ము. ఆ తర్వాత ఖతర్నాక్ రీతుని లేపి ఆ టాస్క్ కి సంచాలక్ నువ్వే కదా, నీ జడ్జిమెంట్ పంతంతో చేశావా అని అడిగారు. దాంతో రీతు లేదు సార్, ఫుల్ క్లారిటీతో చేశాను సార్ అనంది. అబ్బో అవునా, సరే అయితే నీకు వీడియో చూపిస్తా, అప్పుడు చెప్పండి ఎవరెంత కరెక్ట్ గా ఆడారు అంటూ బొమ్మ చూపించారు నాగ్. అందులో ఇమాన్యుయల్ తాడుని చేత్తో వదిలేసి నడుముకు చుట్టుకుని రెండు చేతులతో బాల్స్ తీశాడు. అది చూడని రీతు సంజన తాడు వదిలేసిందని డిస్క్వాలిఫై చేసింది. గేమ్ రూల్ ఏంటి, చేత్తో పట్టుకోవాలని కదా, నడుముకి చుట్టుకోవాలని కాదు కదా, నీకైనా తెలియాలి కదా ఇమాన్యుయల్ అని క్లాస్ పీకారు నాగార్జున.
నేను కావాలని చేసింది కాదు సార్ అని ఇమ్ము అన్నాడు. దాంతో నాగార్జున, మీ అందరికీ మళ్లీ చెప్తున్నా, ఒక్కోసారి సంచాలక్ అన్నీ చూసుకోలేకపోవచ్చు. సంచాలక్ కంటికి కనిపించింది మాత్రమే చెప్పింది. మీ కంటికి కనిపించింది కూడా చెప్పాలి తప్పు జరిగినప్పుడు. ఒక్క వారమే ఉంది కాబట్టి అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆడండి. మిమ్మల్ని ఆడియన్స్ గమనిస్తూ ఉంటారు. తప్పు చేయడాన్ని కాదు ఇమానుయేల్, తెలివిగా తప్పు చేసి తప్పించుకోవడానికి కూడా ఆడియన్స్ గమనిస్తారు. నీకు లెక్కలు తెలియడమే కాదు, ఆడియన్స్ నీ లెక్క తేలుస్తారు, గుర్తుపెట్టుకో అని హెచ్చరించారు నాగార్జున. ఆ మ్యాథ్స్ గేమ్ లో మాత్రం ఎరగొట్టేశావు ఇమానుయేల్, జిల్లా పరిషత్ హై స్కూల్ దెబ్బ అదుర్స్ అంటూ చప్పట్లు కొట్టేశారు. ఆ తర్వాత రీతుని లేపి, రీతు మన హై స్కూల్ ఎక్కడా అని అడిగారు నాగార్జున. ఎందుకులేండి సార్ అని అంది రీతు. స్కూల్కి వెళ్ళనట్టుంది పాప, అందుకే చెప్పడానికి ఇష్టపడలేదు. ఆ ప్రభావమే ఆ మ్యాథ్స్ టాస్క్ లో కనిపించింది. కనీసం రెండో ఎకం కూడా చెప్పలేకపోయింది. ఆ ప్రతిభను ప్రశంసించడానికే రీతు స్కూల్ ప్రస్తావన తీసుకొచ్చారు నాగార్జున. పర్లేదు చెప్పమ్మా, ఒక్కోసారి టెన్షన్లో ఏం గుర్తురావులే అని అన్నారు. అవును సార్ అని సిగ్గుపడుతూ అంది రీతు. అప్పుడు నాగార్జున పంతొమ్మిది డివైడెడ్ బై పంతొమ్మిది ఎంత అని అడిగారు. సార్ మ్యాథ్స్ నాకు సరిగా రాదు సార్ అని అంది. పంతొమ్మిది డివైడెడ్ బై పంతొమ్మిది ఎంత అని అడిగాడు. దాంతో పంతొమ్మిది అనేసింది రీతు. అందుకు పెద్దగా నవ్వడంతో వన్ సార్ అని చెప్పింది. అప్పుడు నాగార్జున నవ్వడంతో, దానికే నాగార్జున నవ్వడంతో, సార్ నాకు మ్యాథ్స్ కొంచెం రాదు సార్ అనంది. కొంచెం కాదు అంటూ గాలి తీసేశారు నాగార్జున. ఆ తర్వాత టెన్షన్ పడకుండా చెప్పు రీతు, నువ్వు చెప్పగలవు, టూ టేబుల్ చెప్పావు కదా అని నాగార్జున అనడంతో హా ఎస్ సార్ అనంది. హౌస్ లో టూ టేబుల్ కూడా చెప్పలేకపోయింది. అందుకే నాగార్జున వదిలిపెట్టకుండా ఇప్పుడు చెప్పు two table seventy six by seventy six ఎంత అని మళ్ళీ అడిగారు. అప్పుడు వన్ అని చెప్పింది రీతు. వెరీ గుడ్ అంటూ చప్పట్లు కొట్టారు నాగార్జున. సరే seventy six divided by seventy six into one ఎంత అని అడిగారు. దెబ్బకి కళ్ళు తేలేసి వన్ సార్ అంది. వెరీ గుడ్ అని నాగార్జున అనడంతో తనకు తానే చప్పట్లు కొట్టేసుకుంది రీతు. మొత్తానికైతే రీతు చౌదరితో ఆట ఆడుకున్నారు నాగ్. ఆమె ప్రతిభను ప్రపంచానికి చాటి చెప్పారు. ఆ తర్వాత ట్రయాంగిల్ గేమ్ లో జరిగిన రచ్చపై ఒక్కొక్కరితో మాట్లాడారు. మ్యాథ్స్ స్టూడెంట్ భరణి దేన్ని ట్రయాంగిల్ అంటారో చెప్పు అంటూ బోర్డుపై రాయించారు. ఆ తర్వాత ట్రయాంగిల్ కాదని వాదించిన మొట్టమొదటి సైంటిస్ట్ thanuja లేమా ట్రయాంగిల్ అని దేన్నంటారు అని అడిగారు. దాంతో thanuja మూడు భుజాలు ఒకే విధంగా ఉండాలని bigg boss చెప్పారు, అందుకే నేను అబ్జెక్షన్ చెప్పాను అనంది. ట్రయాంగిల్ అంటే ఒకే షేప్ లో ఉంటుందా? ఇన్ని వారాలు ఉండేసరికి నాకు ఇలాగే వినిపించింది అనిపించింది అని అనిపిస్తుందిలే. పోనీ నువ్వు చెప్పిందే కరెక్ట్ అనుకుందాం, అన్నీ సమానంగా ఉండాలని. అప్పుడు భరణి పెట్టిన వాటిలో కూడా అన్నీ సమానంగా లేవు కదా అని అడిగారు నాగ్. అది సైజు చిన్నగా ఉంది సార్, బట్ భుజాలన్నీ సమానంగా ఉన్నాయి అని చెప్పింది thanuja. దాంతో నాగార్జున, మనం గెలవాలనుకున్న వాళ్ళ పక్కన నిలబడ్డంలో తప్పు లేదు, కానీ ఒక వాదనకి దిగినప్పుడు అన్ని దృష్టిలో పెట్టుకోవాలి. నువ్వు అది ట్రయాంగిల్ కాదంటావు, భరణి ఏకంగా బ్లూది ట్రయాంగిల్ కాదు రెక్టాంగిల్ అంటాడు. మీ డౌట్ క్లారిఫై చేస్తా అంటూ మ్యాథ్స్ టీచర్ అవతారం ఎత్తారు నాగార్జున. దేన్ని ట్రయాంగిల్ అంటారు, దేన్ని రెక్టాంగిల్ అని అంటారో ప్రాపర్టీస్ తెచ్చి మరీ చూపించారు. ఆ తర్వాత మన మ్యాథ్స్ స్టూడెంట్ వీడియో చూపించండి అని ఇది ట్రయాంగిల్ కాదు అని భరణి వాదించిన వీడియోని చూపించి అదే స్లైడ్ తీసుకొచ్చి అందులో నాలుగు భుజాలు ఎక్కడున్నాయి అని అడిగారు నాగ్. ఆ ఎడ్జ్ తేడాగా ఉంది సార్ అని భరణి అనడంతో, ఇది చెక్కినప్పుడు అలా కొంచెం బంప్ వచ్చింది, నువ్వు పెట్టిన ట్రయాంగిల్లో కూడా ఒకదానికి బంప్ ఉంది కదా, నాలుగు భుజాలు ఇందులో ఉన్నాయి. ట్రయాంగిల్ అంటే నూట ఎనభై చొప్పున మూడు వందల అరవై ఉంటుంది కాబట్టి సంజన సంచాలకుగా తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని అన్నారు నాగ్. ఆ తర్వాత thanujaకు మళ్లీ వాయింపు స్టార్ట్ చేశారు. రింగ్ దాచడం గురించి మాట్లాడుకుందామా? సంజన విన్నర్ ని డిక్లేర్ చేసిన చాలా సేపటి తర్వాత కదా రీతు సింగ్ దాచింది అని అడిగారు. లేదు సార్, తను ఎప్పుడు దాచిందో చూడలేదు, కానీ తన షర్ట్ లో రింగ్ ఉండడం అయితే చూశాను అని అంది thanuja. సరే, ఎప్పుడో చూశావు, కానీ భరణికి చెప్పింది నువ్వే కదా, ఎప్పుడు దాచిందో తెలియకుండా ఎలా చెప్పావు? డిక్లేర్ అయిపోయిందని ఇమానుయల్ సంజన చెప్పారు కదా అని అడిగారు నాగ్. దాంతో thanuja, సార్ రింగు కనిపించడం లేదని వేసిన రింగునే తీసి మళ్లీ ఇచ్చింది సంజన గారు, ఆ రింగ్ వేశారు. అప్పుడే రీతు షర్ట్ లో రింగ్ చూశాను, అందుకే చెప్పాను. అప్పుడు రీతు ఆయనవి రెండే రింగ్స్ ఉన్నాయని వాదించడంతో నేను చెప్పాల్సి వచ్చింది అనంది thanuja. సరే వీడియో చూద్దాం అనే సినిమా చూపించారు. అయితే నాగార్జున చెప్పినట్టుగా గేమ్ ఎప్పుడో డిక్లేర్ చేస్తే ఆ తర్వాత రీతు రింగ్ దాచలేదు. జడ్జ్ డిక్లేర్ అని చెప్పగానే రింగ్ దాచేసింది రీతు. అయితే నాగార్జున హోస్టింగ్ స్టైల్ ఎలా ఉంటుందంటే అక్కడ ఏమున్నా ఎలా ఉన్నా ఆల్రెడీ తీర్పు పేపర్ రెడీగా ఉండడంతో అదే చదివి వినిపిస్తారు కాబట్టి చివరికి రీతు చేసిందే కరెక్ట్ అని, thanuja చేసింది తప్పని తేల్చేశారు. విన్నర్ డిక్లేర్ అయిపోయిన తర్వాత నాన్ ఇష్యూని ఇష్యూ చేస్తే లాభం ఏంటి అని అడిగారు నాగార్జున. ఇక్కడ టోటల్ ఇష్యూలో భరణి thanujaల మిస్టేక్ ఎంతుందో bigg boss టీమ్ మిస్టేక్ కూడా అంతే ఉంది. ఆ రెక్టాంగిల్ షేప్ సరిగా పెట్టకపోవడం వాళ్లదే తప్పు. చిన్న వంపు పెట్టారంటే అది కరెక్ట్ కాదని డిస్క్వాలిఫై చేయొచ్చు. అదే అభిప్రాయంతో భరణి వాదించాడు. ఇక్కడ రింగ్ ని షర్ట్ లో దాచడం గేమ్ స్పిరిట్ కాదు, బట్ అది ఆమె స్ట్రాటజీ అంటే గొడవే లేదు. కానీ డిక్లేర్ అని చెప్పిన తరువాత మరి సంజన రింగ్ ఎందుకు ఇచ్చారు అని నాగార్జునను సూటిగా అడిగింది thanuja. ఆమె పాయింట్ కూడా కరెక్టే కదా, గేమ్ డిక్లేర్ చేసేశాక రింగ్ వేయకూడదు అని చెప్పిన వాళ్ళు మరి ఆ రింగ్ ఎందుకు ఇవ్వాలి? నేను ఇష్యూ చేయాలని కాదు, రీతు రింగ్ గురించి మాట్లాడింది కాబట్టి ఆ విషయాన్ని ప్రస్తావించాను. షర్ట్ లో ఒక రింగ్ దాచేసుకుని ఆయన రెండే రింగులు వేశారని చెప్పింది, అప్పుడు నేను చూశాను కాబట్టి చెప్పాను అంటూ క్లారిటీ ఇచ్చింది thanuja. దాంతో నాగార్జున మళ్లీ మొదటికొచ్చారు. ఇష్యూ స్టార్ట్ చేసింది నువ్వే కదా, రెడ్ ట్రయాంగిల్ కరెక్ట్ కాదని అన్నావు కదా అని అన్నారు. అవును సార్, కానీ మూడు ఒకే షేప్ లో ఉండాలని bigg boss చెప్పారు, అందుకే నేను మాట్లాడాను అనంది. షేప్ అంటావు, సైజ్ అంటావు, నీ క్లారిటీ కోసం ఇంకో వీడియో చూపిస్తా అంటూ మరో వీడియో చూపించారు. ఆ వీడియో భరణి ఓడిపోయిన తర్వాత గుడ్ రీతు అని అభినందించాడు, యాక్సెప్ట్ చేశాడు. బట్ ఎప్పుడైతే thanuja షేప్ సరిగా లేదని వాదించిందో ఇక మనోడు చెలరేగిపోయాడు. అదే వీడియోను చూపించిన నాగ్, డౌట్ రైజ్ చేయడం తప్పు కాదు, నువ్వు అక్కడ రైజ్ చేసిన డౌట్ వల్లే గొడవైంది, నీకు క్లారిటీ లేదు, దానివల్లే ఇదంతా జరిగింది అంటూ thanujaను తప్పుబట్టారు నాగార్జున. ఆ తర్వాత thanuja ఫోటోను పెట్టి బాటిల్తో పగలగొట్టేశారు. ఏదైనా విషయాన్ని లేవనెత్తినప్పుడు బలమైన పాయింట్లు పెట్టు అని చురకలేశారు నాగార్జున.
ఆ తర్వాత హౌస్ లో ఉన్న ఫైనలిస్టులకు డమ్మీ ట్రోఫీ ఇచ్చి ఆ ట్రోఫీకి వాళ్ళెందుకు అర్హులో చెప్పాలన్నారు. అందులో కళ్యాణ్ ఇమాన్యుయల్ కి ఏడుకు ఏడు ఓట్లు రాగా సుమన్ డెమాన్లకు నాలుగు చొప్పున తక్కువ ఓట్లు రావడంతో కెప్టెన్ కళ్యాణ్ చే వాళ్ల ట్రోఫీలను బద్దలు కొట్టించారు. అయితే నామినేషన్స్ లో ఉన్న ఆరుగురిలో ఒక్కరిని కూడా సేవ్ చేయకుండానే ఎపిసోడ్ కి ఎండ్ కార్డ్ పలికారు హోస్ట్ నాగార్జున.